హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసు చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అక్కడ పాపం శౌర్య అయితే బెయిల్ పైన ఇంటికి వచ్చాడనమాట. చాలా అంటే చాలా సంతోషంతో ఇంటికి వస్తే, అంటే చేయని తప్పుకి శిక్ష నేను ఎందుకు అనుభవించాలి, బయటికి వస్తే నేను ఏదో ఒక విధంగా ఎలా జరిగింది ఏంటి అని సాక్ష్యాలు చేయ పట్టుకోవచ్చు అనేసి ఆలోచిస్తూ బెయిల్ బెయిల్ తీసుకొని బయటికి వచ్చే బయటికి అయితే వచ్చాడనమాట. అంటే ఇదంతా రామలక్ష్మి బెయిల్ తీసుకొని వెళ్ళడం వల్ల జరిగిందనమాట. ఇది ఇలా ఉండగా ఇంటికి వచ్చేసరికి పాపం శౌర్యని అనరాని మాటలన్నీ అంటూ ఉన్నారనమాట. అంటే అక్కడ శౌర్య అయితే ఏమీ మాట్లాడకుండా అలానే నించొని ఉంటే అప్పుడే ప్రశాంత్ అన్నాడనమాట, ఛీ ఏంటన్నయ్య ఇలాంటి పని చేసావు, నువ్వు చేయడ ఇలాంటి పని చేయడానికి కొంచెం కూడా నీకు సిగ్గనిపించలేదా, ఎలా చేసావన్నయ్య ఇలా ఇలాంటి పనులు, నీకు ఎలా మనసు ఒప్పిందన్నయ్య అనేసి ప్రశాంత్ అనుడు అంటూ ఉంటే శౌర్య అయితే లోపల చాలా అంటే చాలా కుమిలిపోతూ ఉంటాడనమాట. ఇది ఇలా ఉండగా అస్మిత అయితే మళ్ళీ అంటే మీకు పిల్లల అంటే స్టూడెంట్స్ జీవితాల్ని ఆడుకోవాలంటే చాలా ఇష్టం ఉండేలా ఉంది, అందువల్లే మీరు ఒక చిన్న తప్పు ఏంటి అంటే పేపర్స్ని లీక్ చేయడమే చిన్న తప్పు అని మీరు అనుకొని అలా లీక్ చేయడం వల్ల ఒక నిండు ప్రాణమే పోయింది. అలా స్టూడెంట్ జీవితానికి స్టూడెంట్ జీవితానికి ఎవరు ఆధారంగా ఉంటారు, స్టూడెంట్ని చంపడానికి మీకే అధికారం ఉంది అనేసి అస్మిత అంటూ ఉంటే అప్పుడే ప్రమీల అయితే ఊరికనే ఉండకుండా అంటే ఇదే ఒక అడ్వాంటేజ్గా తీసుకొని వీళ్ళని బయటికి వెళ్ళగొట్టేసేయాలి అని అనుకొని, నువ్వు సంకెళ్ళు వేసిన చేత్తోన ఈ ఇంట్లో ఉండడము నాకైతే నచ్చడం లేదు, ఇలా పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కేసి వచ్చిన వాడికి నా ఇంట్లో స్థానం లేదు, ఫస్ట్ నువ్వు బయటికి వెళ్ళిపోతేనే సరిపోతుంది అనేసి ప్రమీల అనడంతో చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడనమాట శౌర్య. అప్పుడే రామలక్ష్మి అయితే అక్కడికి ఎంటర్ అయిపోతుందనమాట. వచ్చేసి ఎవరు ఎక్కడికి వెళ్ళే అవసరం లేదు, అందులోన ఎవరు వెళ్ళాలో అనేది ఇది ప్రూవ్ చేస్తుంది అనేసి ఆ వీడియోని చూపించేస్తుందనమాట. అంటే ఇంతకుముందే ఆ సీసీ కెమెరాలో రికార్డ్ అయిన ప్రశాంత్ మరియు అస్మిత చేసిన దుర్మార్గాన్ని వీడియో సీసీటీవీ ఫుటేజ్ ద్వారా మొబైల్లోకి ఎక్కించుకొని ఇంటికి వచ్చేసి చూపించేస్తుందనమాట. అలా ప్రమీలకి చూపేయగానే రా మరి అస్మిత మరియు ప్రశాంత్ చాలా భయపడిపోతూ ఉంటారనమాట. శౌర్యకి చాలా అంటే చాలా కోపం వచ్చేసి ఆ వీడియో చూసేసి బెల్ట్ తీసేసి ప్రశాంత్ని బాగా అంటే బాగా కొట్టేశాడనమాట. అలా కొట్టేయడంతో అస్మిత చాలా అంటే భయపడిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడే ప్రశాంత్ ఏమంటాడు అంటే, అన్నయ్య నేను జస్ట్ కీస్ గురించి మాత్రమే చెప్పానన్నయ్య, ఇక నేను ఏమీ చేయలేదన్నయ్య అనేసి ప్రశాంత్ అయితే నిజం ఒప్పేసుకుంటాడనమాట. అంతా మిగతా పని అంతా చేసిండేది అస్మితనే అనడంతో శౌర్యకి చాలా అంటే చాలా కోపం వచ్చేసి బెల్టు గట్టిగా ముందర కొడతాడనమాట. అలా కొట్టగానే అస్మిత అయితే కళ్ళు తిరిగి పడిపోయినట్టు యాక్టింగ్ చేస్తుందనమాట. అంటే ఇది యాక్టింగా రియల్ అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.